పూర్వ విద్యార్థుల సమ్మేళనంతో ఏర్పడ్డ ఉచిత వైద్య శిబిరం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో కలుసుకున్న మిత్రులు ఒకరితో ఒకరు ప్రస్తుత పరిచయాలు జరుపుకుంటున్న సందర్భంలో తనతో చదువుకున్న మిత్రుడు గుర్రం నాగేశ్వరరావు జీపీఆర్ ట్రస్ట్ చైర్మన్ గా కొనసాగుతూ బింద్రా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నడుపుతూ వైద్య సేవలు అందిస్తూ వైద్య రంగంలో కొనసాగుతుండగా మిత్రురాలు మేకా వసంత కోరిక మేరకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం తాళగొమ్మూరు ఐటీసీ ఫంక్షన్ హాల్ నందు ఐకేపీ బుక్ కీపర్ మేకా వసంత ఆధ్వర్యంలో బృందా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్యులచే ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక తహసీల్దార్ Mujahid, MPDO Jamal Reddy, MPO Sunil Sharma, IKP MPM Nagarjuna ముఖ్య అతిథులుగా హాజరై ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు.
పూర్వ విద్యార్థుల సమ్మేళనం అనేది ఈ రోజుల్లో కామన్ అయిపోయింది. ఎక్కడికి పోయినా కానీ అందరు పాత ఫ్రెండ్స్ అందరూ ఒక చోట కలవడం, ఏదో ఒక సందర్భంలో వాళ్ళు మాట్లాడుకోవడం, వాళ్ళు ఒకరికొకరు గిఫ్ట్లు ఇచ్చుకోవడం, అంతేగాని అది అంతవరకే పరిమితం అవుతుంది. కానీ వాళ్ళలో ఎవరైనా మంచిగా చదువుకొని మంచి స్థాయిలో ఉన్న వాళ్ళు వాళ్ళకు పరిసర ప్రాంతాల్లో ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయాలన్న ఉద్దేశం చాలా తక్కువ మందికి ఉంటుంది. మన తాళకొమ్మూరు సత్యనారాయణ స్వామి ఈ ఫంక్షన్ హాల్ను ఏర్పాటు చేసుకోవడం నిజంగా ఆనందకరం. ఇటువంటి కార్యక్రమాలు మరి మిగిలిన వాళ్ళందరూ కూడా ఆదర్శంగా తీసుకొని ఇక ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం భవిష్యత్తులో ఎంతో ఉంటుంది.
మనకు తెలుసు మరి వైద్య రంగంలో సమాజం ఏ విధంగా ఉంది, ఎంత విపత్కర పరిస్థితుల్లో, భయంకరమైన పరిస్థితుల్లో ఉంది అనేది మరి యువ వైద్యులు ఇక్కడ వచ్చిన వారు మరి ఆలోచించాలా, మరి ప్రజలకు సేవ చేయాలా. మరి ఈ వైద్య శిబిర క్యాంపుని మరి తాళగొమ్మూరు గ్రామ పంచాయతీలో పెట్టడం తాళగొమ్మూరు ప్రజల అదృష్టంగా భావిస్తూ వసంత గారిని మరోసారి అభినందిస్తూ ఇటువంటి కార్యక్రమాలు ఇంకా బృందా హాస్పిటల్ వారు ఎన్నో చేయాలని జనం కోరుకుంటూ వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you అందరికీ కూడా.
తాళగొమ్మూరు ప్రజలందరికీ, అదేవిధంగా ఈ గ్రామ ప్రజలందరూ మరియు మీకు తెలిసినటువంటి వాళ్ళు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ముఖ్యంగా నేను గుర్రం సత్యనారాయణ గారు మరియు వారి టీంని కోరేది ఏంటంటే, ఇలాంటి కార్యక్రమాలు మ్యాక్సిమం మీరు చేయగలిగితే ప్రజలకు కూడా 50% రాయితీ ఇస్తున్నారు కాబట్టి మరి వారికి కూడా నా తరపున, నేను యాక్చువల్గా ఈరోజు బిజీ షెడ్యూల్ ఉంది, రేపు మీటింగ్ ఉంది కలెక్టరేట్లో, కానీ ఉచిత శిబిరం అనేసరికి ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందనే ఉద్దేశంతో రావడం జరిగింది. ఇలాంటి శిబిరాలు
ఏదైతే వైద్యం చేస్తామో మన హాస్పిటల్ నుండి మీకు 50%, 100 రూపాయలు అయితే 50 రూపాయలే తీసుకోవడం జరిగింది. పైగా మీరు డిశ్చార్జ్ అయ్యి వెళ్ళేటప్పుడు నా దగ్గర 5 రోజులు 6 రోజులు స్టే చేస్తారు. ఇంటికి వెళ్ళగానే కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. వాళ్ళకు కూడా అటువంటి ఇబ్బంది రాకుండా ఉండడం కోసం కొన్ని నిత్యావసర సరుకులు ఇచ్చి పంపడం జరుగుతుంది. ప్రతి పేషెంట్కి మన దగ్గర ట్రీట్మెంట్ చేసుకున్న వాళ్ళకి ఈ ప్రాసెస్లో నేను వైద్యం చేయడం జరుగుతుంది. అంతేగాని లాభాపేక్షతో వైద్యం చేసేది అయితే నాకు ఆ వైద్యం అక్కర్లేదు. మా ఫ్రెండ్స్తో కూర్చున్న.
ఆయన కలుస్తాను.
ఆగు, తీసుకో, ఫస్ట్ నిన్నే పంపుతారు, ఆగు.